Hello hi guys, welcome back to my YouTube channel Yamini official. ఈరోజు నేనైతే మదీనా నుంచి ఒక శారీ అనేది తీసుకొని వచ్చినాను ఫ్రెండ్స్. అది అనేది మనకు ఆన్లైన్లో అనేది కొందరు 950, కొందరు 1000 అట్లా చెప్తున్నారు. సో ఆ బడ్జెట్లో అయితే అది కాదు. నేను ఖాళీ నేనైతే సేల్ చేయట్లేను, ఖాళీ మీకు చెప్తున్నాను. ఈ శారీ ప్రైస్ ఎంతనో మీకు చూపిస్తున్నా. అందుకోసం అనేసి కేవలం మనకైతే మదీనాలో అయితే 500లో ఈ శారీ అనేది వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి చూసేయండి. ఓకేనా, ఇది చూసేయండి. బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ వచ్చింది. ఇది పైన మనకు పైన అనేది చిన్న బార్డరు, కింద అనేది పెద్ద బార్డర్ వచ్చింది.
వచ్చింది.
ఓకేనా, మనకి ఇది అనేది బ్లౌజ్ పీస్.
దొరుకు.
బ్లౌజ్ అనేది మనకి మీటర్లో దొరుకుతుంది. ఇంత తక్కువ కాస్ట్లో మనకు అనేది శారీ అనేది లెంత్ అవంతా అనేది తక్కువ వస్తుందేమో అనుకుంటారు. లేదండి, సేమ్ అదే శారీ 500లో మనకు అనేది మన మదీనాలో అనేది దొరుకుతుంది. ఇదే పెద్ద బార్డరు, హ్యాండ్స్కి వస్తుంది. ఇది 3/4 హ్యాండ్స్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇది మీటర్లో మీటర్ బ్లౌజ్ పీస్ అనేది మీటర్ ఉంటుంది. ఇంత తక్కువ కాస్ట్లో మీటర్ అనేది వస్తుందా అనుకోవచ్చు. చూసే ఇది అనేది మనకు కొంగు. ఇట్లా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా, బాయ్.